ఆయమ్మ ఎలా ఉన్నారు? రొయ్యి పొట్టు దోసకాయ టమాటా కూర వండుకున్నాం, కలగలుపు కూర. ఈ పొట్టు రొయ్యలు మీ దగ్గర దొరుకుతాయా? చూడండి, మాకైతే ఇవి బాగా దొరుకుతాయి. ఇంకా పూర్వం అయితే చాలా తెల్లగా ఉండేవి. వీటిని క్లీన్ చేసుకునేది ఎలాగూ, అలాగే కూర ఎలా వండుకునేది చూద్దాం. వంకాయలో చాలా టేస్ట్ బాగుంటుంది. అలాగే ఈరోజు మనం దోసకాయ టమాటాలో వేసి ఈ కూర చేసుకుందాం. వీటి పొట్టు రొయ్యల్లో ఈ కాళ్ళు తలకాయ మొత్తం అంతా పోతానికి ఒక తెల్ల గుడ్లో వేసుకోండి. మూటలాగా కట్టండి, లూజు మూట కొట్టండి.
కొట్టాం కదా, ఇలా చెరగండి పొట్టంతా పోయేటట్టుగా.
తెల్ల క్లాత్లో కట్టేసి కొట్టాం. తర్వాత చూడండి ఇలా వచ్చింది. మొత్తం కాళ్ళు తలకాయలు అన్నీ పోతే ఇలా వచ్చింది. దీన్ని నీళ్ళల్లో ఇలా వేసి ఒక్కసారి ముంచి సరిపడినంత నూనె వేసుకోండి, కొంచెం ఎక్కువే పడుతుంది. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేయండి. కోసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయల్ని వేసేయండి. పసుపు కూడా వేద్దాం. ఒకసారి తిప్పి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుదాం. ఇలా పై పైన ఫస్ట్ ఇలా తీసుకొని ఒక రెండు సార్లు కడుక్కుందాం. కింద మిగిలినాయి కదా, దానికి ఈ జల్లిల్లో వేసి కడుక్కొని తీసుకొని వస్తా. కింద ఇసుకను చూపిస్తా మీకు. ఇసుక కనిపిస్తుందా అమ్మా? చూడండి. ఇట్లా ఇంకొక రెండు సార్లు కడుక్కోండి. ఒక్కసారి తిప్పండి, కొంచెం సేపు వేయించండి ఈ రొయ్యల్ని, లేకపోతే టేస్ట్ బాగోదు. ఒక్క స్పూను, ఇంకొక హాఫ్ స్పూను కారం వేద్దాం. రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి ఒకసారి తిప్పండి. సరిపడినంత ఉప్పు కూడా వేద్దాం. తిప్పి ఫైవ్ మినిట్స్ వేయించుదాం. ఇలా వేగినాయి కదా, సన్నగా తరిగి పెట్టుకున్న దోసకాయలు వేసా. ఒక మూడు టమాటాలను కూడా సన్నగా తరిగి వేసేసుకోండి. పెద్ద ముక్కలు కోస్తే టేస్ట్ బాగోదు, చూసి కోసుకోండి. ఒక్కసారి తిప్పి కొన్ని నీళ్లు చూడండి, కొంచెం నీళ్లు తీసుకున్నా. ఈ నీళ్లు కొంచెం చిలకరిచ్చినట్టుగా టూ విజిల్స్ రానిద్దాం. ఉడికింది, ఒకసారి చూద్దాం. ఉప్పు కారాలు టేస్ట్ చూసుకోండి. కొంచెం ఉప్పు వేద్దాం కమ్మదనం కోసం. కొంచెం పొడి మసాలా వేసుకొని నీరంతా ఎగిరేదాకా హై మీద పెట్టుకోండి. రొయ్యి పొట్టు దోసకాయ కూర రెడీ. టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ కూరలు ఏంటంటే చూడండి, కొంచెం కూడా నీరు ఉండకూడదు, నూనె రావాలి. మనం కూర ఏదైతే వేస్తామో నూనె బయటకు వచ్చే వరకు కూరని వండుకోవాలి, లేకపోతే నీసు వాసన వస్తుంది.